కోరుకొండ మండలం శ్రీరంగపట్నం గ్రామంలో శ్రీదేవి గౌరీ శంకర్ల రథ మహోత్సవం ఉదయం 6 గంటల నుంచి ఘనంగా ప్రారంభమైంది. గ్రామస్తులు సహాయ సహకారాలతో నిర్వహించారని ఆలయ కమిటీ పెద్దలు తెలియజేశారు. ఈ రథోత్సవ కార్యక్రమానికి ప్రముఖ రాజకీయ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. వారితో పాటు విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రమసేన అధ్యక్షులు కంబాల శ్రీనివాస్, తనఖల నాగేశ్వరరావు, గ్రామ సర్పంచ్ మద్దాల పెద్ద అమాజీ రమణ, మాజీ సర్పంచ్లు, ఎంపీటీసీలు, ప్రముఖ నాయకులు, ప్రజాప్రతినిధులు, ఎలక్ట్రీషియన్ డిపార్ట్మెంట్ వారు, పోలీస్ సిబ్బంది వారు, శానిటైజర్ వర్కర్స్, వైద్య సిబ్బంది ఈ రథోత్సవ కార్యక్రమానికి సహకరించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ఆలయ కమిటీ పెద్దలు ధన్యవాదాలు తెలియజేశారు.
బట్టల షాప్ వరకు జరిగిస్తే మహిళలు అక్కడ వరకు కూడా ఉంటారండి. అమ్మ కొంచెం వెనక దగ్గరకి పోవాలి. వాళ్ళకి బట్టల షాప్ వరకు జరిగిస్తే మహిళలు అక్కడ వరకు కూడా ఉంటారండి. అమ్మ కొంచెం వెనక దగ్గరకి పోవాలి. వాళ్ళకి బట్టల షాప్ వరకు జరిగిస్తే మహిళలు అక్కడ వరకు కూడా ఉంటారండి. అమ్మ కొంచెం వెనక దగ్గరకి పోవాలి. వాళ్ళకి బట్టల షాప్ వరకు జరిగిస్తే మహిళలు అక్కడ వరకు కూడా ఉంటారండి. అమ్మ కొంచెం వెనక దగ్గరకి పోవాలి.
కంబాల శ్రీనివాసరావు తరపు నుంచి 9వ చీర ఇది. అది 10, అది 168, 168, 168, 168 అమ్మా. ఒకటి రండి రండి రండి, ఆవిడ తగిలింది అక్కడ. రండి అమ్మా రండి. ఇదిగోండి. ఎన్నైనా ఇప్పటికి 11. Okay right. 168 వస్తున్నారమ్మా. 168, 168 వచ్చారు బయటికి? తగిలింది. 52, 202. రండమ్మా రండి. నెంబర్ వారంటీ గారు మీరు, మీ పేరేంటి? నారపరెడ్డి దేవి గారండి. కంగ్రాచులేషన్స్. అయిపోయింది. 160, 160, 160, 160 అమ్మా. 160, 160, 160. చేయొద్దండి, వచ్చి వాళ్ళు చేయొద్దండి. రామ్మా, రండి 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 రండి. 160, 348, 348. రామ్మా రండి రండి.
బాబు మగవాళ్ళు కంటూ కొంచెం సైడ్ ఉండాలమ్మా. బాబు కంటూరు రథం కొంచెం వెనక్కి వెళ్ళిపోయిందండి. మరి ఈ రోజు కన్నుల పండుగలో మరి అమ్మవారి రథోత్సవ భాగంగా కార్యక్రమం.
మొదలవుతుందండి. మరి అలాగే మరి హిందూ ధర్మ
ఆడు ఎక్కువసేపు నిలబడలేరు కదా, వాళ్ళకు బియ్యం బస్తా ఇచ్చేద్దాం. ఎక్కడ బియ్యం బస్తా వచ్చిందా? వాడి పేరు ఏంటండి?
పేరు
ఏం పేరమ్మా? వెనకటి లక్ష్మి గారు. ఆవిడేనా? ఒక్కసారి కొంచెం పైకి చూపించండి. అమ్మా ఏమి లేదు.
నాన్నగారి చేతుల మీదుగా ఫస్ట్ లక్కీగా తీయడం జరుగుతుందండి. 263 అమ్మా, 263. అమ్మ మగవాళ్ళందరూ కూడా కొంచెం పక్కకు వచ్చింది పక్క. 263.
తుమ్మాల శ్రీనివాసరావు తరపించే మొదటి 15 చీరలోని 263కి తగిలింది.
అమ్మవారి ఎదరైనా ఇల్లు, అదే అమ్మవారి ఎదర అదేనండి ఇల్లు.
అమ్మవారు ఎదుర్కొంటూ పైకి జాగ్రత్త. ఆవిడ మొహం చూడు ఎలా ఎరిగిపోతుందో అది. 184
184.
184 184 అమ్మా. కంబాల శ్రీనివాసరావు తరపించి రెండో విజేత. రమ్మని పైకి రమ్మా. కంబాల శ్రీనివాసరావు తరపించి రెండవ చీర. కంగ్రాచులేషన్స్ అమ్మా. 487.
రథం తీసుకురావాల్సింది కోరుతున్నామండి. మధుసూదన్ గారిని స్టేజీ పైకి రావాల్సిందిగా కోరుతున్నామండి. మాజీ సర్పంచ్ అయినటువంటి మధుసూదన్ గారిని స్టేజీ పైకి రావాల్సిందిగా కోరుతున్నాం.
కృష్ణకుమార్ గారికి కంబాల శ్రీనివాసరావు తరపించి 9వ చీర ఇది. అది 10. అది 168 168 168 168 అమ్మా. ఒకటి రండి రండి రండి. ఆవిడ తగిలింది అక్కడ. రండి అమ్మా రండి. ఇదిగోండి. ఎన్నైనా ఇప్పటికి 11. Okay right. 168 వస్తున్నారమ్మా. 168 168 వచ్చారు బయటికి.
398 పైనండి అమ్మా, 398.
147, 96 అమ్మ, 96, 96. 147 అమ్మా, 140.
మా ఇలవేలిపోయినటువంటి గౌరీల ఇలవేల్పు గౌరీమాతని అత్తవారింటికి సారితోటి సాగనంపటం ఆనవాయితీగా జరుగుతున్న పెద్ద ఫెస్టివల్ ఇది. తరతరాల నుంచి కూడా ఈ కార్యక్రమం జరుగుతుంది. కానీ గత 10 ఏళ్ళ నుంచి ఈ కార్యక్రమం భారీ ఎత్తున యూత్ అందరూ కూడా ముందుకొచ్చి గ్రామంలో మంచి అభివృద్ధి పదంలో నడిపించడానికి అమ్మవారి ఉత్సవాన్ని చాలా భారీ ఎత్తున చేస్తున్నారు. ఈ కార్యక్రమం ద్వారా శ్రీరంగపట్నం గ్రామానికి అన్ని